ఆసియా కప్లో భారత క్రికెట్ జట్టుకు సరికొత్త ఆశలు చిగురింపజేసిన యువ సంచలనం Tilak verma ప్రదర్శన క్రికెట్ ప్రపంచాన్ని ఆకట్టుకుంది. తన అరంగేట్ర మ్యాచ్తోనే ఈ హైదరాబాద్ కుర్రాడు తనదైన ముద్ర వేసుకున్నాడు. పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో ఒత్తిడిని సమర్థవంతంగా తట్టుకుని 35 పరుగులతో రాణించి తన ఆత్మవిశ్వాసాన్ని చాటుకున్నాడు. ముఖ్యంగా మిడిల్ ఆర్డర్లో క్రీజులో నిలదొక్కుకోవడమే కాకుండా కీలకమైన భాగస్వామ్యాలను నెలకొల్పడం ద్వారా తన సత్తాను నిరూపించుకున్నాడు. ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ తరపున అద్భుత ప్రదర్శన కనబరిచిన Tilak తన అంతర్జాతీయ అరంగేట్రంలోనూ అదే మెరుపులు చూపాడు. క్రికెట్ విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం రాబోయే ప్రపంచ కప్లో ఐదవ లేదా ఆరవ స్థానంలో బ్యాటింగ్ చేసే ఆటగాడి కోసం భారత్ వెతుకుతున్న తరుణంలో Tilak verma సరైన ఎంపికగా కనిపిస్తున్నాడు. అతని నిలకడైన ఆటతీరు మరియు ఒత్తిడిలో రాణించే సామర్థ్యం జట్టుకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటాయి. రాబోయే మ్యాచ్లలో Tilak తన ప్రదర్శనను మరింత మెరుగుపరుచుకుని ప్రపంచకప్ జట్టులో తన స్థానాన్ని పదిలం చేసుకుంటాడని అభిమానులు ఆశిస్తున్నారు.